నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మనం మిరప పంటలో మేజర్గా ఇప్పుడు మనము పం- పద్దెనిమిదో స్ప్రే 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 చేయడం అయితే జరిగిందనమాట. ఆల్మోస్ట్ ఫాలో వన్ వీక్గా వస్తుంది ఆ స్ప్రే చేసి కూడా. దాని గురించి వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అయితే మనం పద్దెనిమిదో స్ప్రేగా ఏది స్ప్రే చేశాము, దాని యొక్క రిజల్ట్ కూడా చూపిస్తాను. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిదో డోస్గా ఇప్పుడు స్ప్రే చేస్తున్న మందుల గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్త రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అయితే మనం వీడియో తీయకుండా దాదాపు చాలా రోజులు అయితే అయిందనమాట. ఎందుకోసం అంటే మనకు పనుల పనులు కొంచెం ఎక్కువ శాతం ఉండడం వల్ల మనకు వీడియో తీయడానికి అయితే కుదరలేదనమాట. అందుకోసం నేను పద్దెనిమిది డోస్గా స్ప్రే చేసిన మందులు కూడా ఆ, వీడియో తీయడానికి అయితే కుదరలేదు. అప్పుడు మనం స్ప్రే చేసే టైంలో కూడా మనం లేము కాబట్టి. అయితే మనము ఈ మిరప పంటలు వచ్చేసి మాక్సిమం ఇప్పుడు పంతొమ్మిది డోస్గా చెప్తా ఉన్నాం. ఇప్పుడున్న మేజర్ సమస్యలు ఏంటంటే చాలా వరకు మిరప పంటలు గ్రోత్ అనేవి ఆగిపోయాయి మేజర్గా. ఇంకొకటి ఎర్నల్లి మైట్స్ త్రిప్స్ అనేవి ఎక్కువ శాతం మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉన్నాయి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనకు మిరప పంటలో ఈ సమస్య అనేది చాలా విపరీతంగా ఉంది. అయితే ఇప్పుడు మనకు మేజర్గా తక్కువ ఖర్చులోనే బ్లాక్ త్రిప్స్ నివారణకు అయితే కనుక ఒక వీడియో కూడా తీసి పెట్టిన, దాన్ని స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆ వీడియో చూడని వాళ్ళైతే కనుక ఖచ్చితంగా చూడండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను, చూస్తే మీకు కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. అయితే మనం ఈ మిరప పంటలు వచ్చేసి ఒక టూ వీక్స్ క్రితం అంటే రెండు వారాల క్రితము అలెక్టో అబాసిన్ కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగిందన్నమాట. అలెక్టో అబాసిన్ స్ప్రే చేసిన తర్వాత అప్పుడు ఎలాంటి ముడత ఉండేదో మీకు కూడా తెలుసు, వీడియో కూడా తీశాను, కావాలంటే వెళ్ళి చూడండి. విపరీతమైన ముడత అయితే వచ్చింది, బాగా త్రిప్స్ అనేది అటాకింగ్ జరిగి మొత్తం ము- ముడుచుకుపోవడము, ఆ ఈగురులు అనేవి కాలిపోవడం అయితే జరిగిందన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో అలాక్టో ఒకటి, మనము అల్టిమేట్ ఒకటి, అబాసిన్ ఒకటి కాంబినేషన్లో స్ప్రే చేయడం అయితే జరిగింది. అల్టిమేట్ కాంబినేషన్ ఆ స్ప్రే అయితే కనుక ఎక్సలెంట్గా మనకు మొత్తం త్రిప్స్ అన్ని కంట్రోల్ అయ్యి తక్కువ మొక్క మళ్ళీ మనకు గ్రోత్ రావడం అయితే స్టార్ట్ అయింది అనమాట. అంటే హెవీగా గ్రోత్ ఏం రాలేదు, త్రిప్స్ కంట్రోల్ అయ్యి తర్వాత మనకు గ్రోత్ అనేది రావడం అయితే జరిగిందనమాట. ఆ తర్వాత చూసుకుంటే కనుక మనకు అల్టిమేట్ అబాసిన్ స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా వారానికి మనం ఏం- ఏం చేసామంటే వారేది ఒకటి, అంటే వారధి ఒకటి ఎక్కితే వారధి అని చెప్పేసి ఉంటుంది. దాంట్లో హవాయి, దాంతో పాటు ఇంకో రకమైన మందు మనకు వారధి అని చెప్పేసి రెండు రెండు మందులు అయితే ఉంటాయి. అయితే ఈ వారధి దాంతోపాటు బకీల్ అనేది ఉంటుంది మనకు. బకీల్ వచ్చేసి మనకు గాడా కంపెనీ imidacloprid five three percent five percent ఉంటుంది. ఆ తర్వాత ఫిప్రినిల్ అనేది పదహైదు పర్సెంట్ ఉండడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు లిక్విడ్ రూపంలో ఎస్సీ కాన్స్టిట్యూట్ రూపంలో ఉంటుంది కాబట్టి చాలా సమర్థవంతంగా పనిచేసే మందని మనం బకీల్ అయితే చెప్పొచ్చు. గాడా కెమికల్స్లో చాలా బాగుంటుంది మనకు. త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా నల్లతామర పైన పనిచేస్తుంది కాబట్టి ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుందని చెప్పేసి నేను బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి అని చెప్పేసి దాంట్లో కాంబినేషన్లో మనం బకీల్ అనేది వేయడం అయితే జరిగింది. అయితే బకీల్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, దాంతోపాటు వార దగ్గర ఎక్కిది వారధి అని చెప్పేసి ఉంటుంది. అది మనకి ఎకరానికి ఒక కాంబో మాదిరిగా ఉంటుంది. Two fifty M L two fifty M L రెండు బాటిల్స్ ఉంటాయి. గత సంవత్సరం వాడిన రైతులకైతే తెలుసు. రీసెంట్గా కొత్తగా చూసిన రైతులకైతే మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే దాని గురించి తెలియజేద్దాం. అయితే వారధి మేజర్గా దేనికి పనిచేస్తా అంటే సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, మొద్దుబారిన తోటను కూడా సెకండ్ స్టెప్ గ్రోత్ తీసుకోరావడానికి, దాంతోపాటు ఎర్నల్ని సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది. పై ముడత అంటే తామర పురుగు, నల్ల తామర పురుగు కాదు, బ్లాక్ త్రిప్స్ కాదు, నార్మల్గా ఉండే తామర పురుగు కంట్రోల్ అవుతుంది. దాంతోపాటు కొద్ది వరకు దోమ పైన కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఫ్లవరింగ్ గ్రోతింగ్ అనేది ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వారేది ఒకటి.
అయితే అది వరకు మనం సఫారీ స్ప్రే చేసాము, ఆ తర్వాత అలెక్సా ఫైజ్ అంతకుముందు స్ప్రే చేసాము. ఇప్పుడు వారధి అంటే వారధి కూడా మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ బాగా వస్తుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది. అదేవిధంగా మనకు మొద్దుబారిన తోటను కూడా గ్రోత్ తీసుకోవడానికి మంచి మందు చెప్పుకోవచ్చు మనం వారధి అని చెప్పి చూసుకుంటే కనుక. అయితే మనము బకీలు వారధి కాంబినేషన్లో స్ప్రే చేసి కరెక్ట్గా ఆరో రోజు ఇప్పటికి ఇప్పటికి మనకు ఆ మందులు స్ప్రే చేసి కాంబినేషన్ స్ప్రే చేసి ఆరో రోజు నేను ఆ బకెట్లో కలుపుకున్న వీడియో కూడా మీకు దీంట్లో యాడ్ చేసి పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను, చూడండి. ఎందుకంటే అప్పుడు నేను వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి ఆ కలుపుకున్న వరకు మాత్రం వీడియో తీయమని చెప్పాను. అటు బకెట్ లేక కలుపుకునే విధానం యొక్క వీడియో కూడా మీకు ఖచ్చితంగా దీంట్లో యాడ్ చేస్తాను. ఎందుకంటే మనం పర్టికులర్గా ఏదైనా స్ప్రే చేస్తేనే చెప్తాం కాబట్టి సరే దానికి మీకు నమ్మకం కలగకపోవచ్చు. ఆ నమ్మకం కలగకపోవడానికి కూడా నేను ఈ వీడియో దాంట్లో యాడ్ చేసి మీకు చూపిస్తే కంప్లీట్ విషయం అనేది అర్థమవుతుంది. అయితే మనం బకీలు ఒకటి వారధి ఒకటి స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ చూసుకుంటే కనుక ఎక్సలెంట్గా మనకు గ్రోత్ రావడం అయితే జరిగిందన్నమాట. మొక్క అనేది నీట్గా వచ్చింది. ఫ్లవరింగ్ కూడా చూడండి ఏ విధంగా వచ్చిందో, ఫ్లవర్ అనేది ఈ విధంగా వచ్చింది. వచ్చిన పూత కూడా మనకు కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంది. ఈ విధంగా మనకు ఫ్లవరింగ్ అనేది మనకి ఇది వారధి స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా వారానికి ఈ విధంగా ఫ్లవరింగ్ వచ్చింది. చూడండి ఒకసారి ఏ మొక్క అయినా చూడండి ఈ విధంగా మనకు ఫ్లవరింగ్ చూడండి. ఈ ఫ్లవర్ వచ్చింది కూడా ఇక్కడ మనకు కాయగా సెట్ అవుతుంది. అయితే కొద్ది వరకు ఏంటంటే మనకు క్రాప్ అనేది అంత ఇదిగా ఈ పొలంలో సెట్ కాలేదు. ఎందుకోసం అంటే కొంచెం వెనక సిక్కి వేసిన పొలాల్లో ఎక్కువ శాతం కాపు అనేది సంవత్సరం సెట్ అవ్వట్లేదు. కొంచెం పూతరాల సమస్య ఎక్కువ ఉంది. వాతావరణం అనేది కొంచెం ముందుగా వేసిన తోటలు బాగున్నాయి కానీ కొంచెం వెనక నుంచి కాపు సిచ్యువేషన్లో ఉన్న తోటలు అయితే కనుక చాలా విపరీతమైన ఫ్లవరింగ్ అయితే డ్రాప్ అయితే జరుగుతూ ఉంది. అది మేజర్గా ఈ కడ్డీ ప్యాడిగి ఓపీ వెరైటీస్లో కాపు సెట్ చేసుకోవడం అంటే చాలా కష్టం అనమాట. అయితే మనకు ఓవరాల్గా మనం వారధి స్ప్రే చేసిన తర్వాత ఒకసారి పంట చూడండి, ఫ్లవరింగ్ అనేది ఏమిస్తాం ఏ విధంగా వస్తూ ఉందో, ఫ్లవర్ కానీ మనకు పూత కాత అనేది గ్రోత్ అనేది దగ్గర దగ్గర బ్రాంచెస్ కానీ ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. అయితే ఈ పూతని మనం ఇప్పుడు ఈ పూత ఇలా వచ్చింది కాబట్టి మనకు దీంట్లో నల్లతామర పురుగు కూడా మళ్ళీ అటాకింగ్ జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే నల్లతామర పురుగు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వారధి కానీ సఫారీ కానీ సింగిల్గా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దండి. అలాంటి నల్లతామర పురుగు సమస్య ఎక్కువ ఉందని చెప్పి అనుకుంటే దాంట్లో నల్లతామరకు సంబంధించింది ఒక జానీ కానీ లేకపోతే ఒక బకీల్ కానీ లేకపోతే మనకు పోలీస్ కానీ లేకపోతే జంపు కానీ అలాంటి కాంబినేషన్లో వాటితో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ ఉన్నప్పుడు వాటిని సింగిల్గా స్ప్రే చేస్తే మనకు అంత ఇదిగా మనకు వాటి రిజల్ట్స్ అయితే మనం చూడలేము. అయితే ఇంకా రీసెంట్గా ఇంకో విషయం ఏంటంటే మనకు ఇప్పుడు అదే వారధి అగ్రిటెక్లోనే రీసెంట్గా మనకు డిఫెండర్ ఆర్బిటర్ అని చెప్పేసి కూడా కొత్త ప్రోడక్ట్ లాంచ్ చేయడం అయితే జరిగింది. అయితే నెక్స్ట్ స్ప్రే నేను దాన్ని చేయబోతున్నాను. నెక్స్ట్ స్ప్రే చేసేటప్పుడు దాని వీడియో కూడా మీకు తీసి పెడతాను. అయితే దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు పై ముడత కింది ముడత ఎర్రనల్లి ఎంత ఎక్కువ ఉన్నా కూడా పూర్తిగా కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం ఒక క్రాప్ అయినా సెట్ అయినాయి చాలా వరకు పొలాలు, వాటిపైన ఎంత మొదుబారిన తోటైనా సరే గ్రోత్ తీసుకురావడానికి డిఫెండర్ అనేది ఒక ఎక్సలెంట్ మంది అయితే చెప్పొచ్చు ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న మిరప తోటలకు చూసుకుంటే కనుక. ఎందుకంటే ఏ సిచ్యువేషన్లో క్రాప్ ఉందో ఆ సిచ్యువేషన్కి తగ్గట్టుగా మనం మందులు చెప్పడం అనేది మన బాధ్యత. ఎప్పుడు అడపాదడప ఏవి పడతాయో స్ప్రేయింగ్ చేసే ఉద్దేశం అయితే మన దగ్గర లేదు కాబట్టి ఖచ్చితంగా ఈ సిచ్యువేషన్కి పర్టికులర్గా ఈ మందు అవసరం అని చెప్పేసి అనుకున్నప్పుడు మాత్రమే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే మొదుబారి బాగా మాడిపోయిన తోటలు, మొదుబారిన తోటలు ఉంటే కనుక ఎర్నల్ ఎఫెక్ట్ మనకి ఎర్నల్ ఎఫెక్ట్ జరిగి మాడిపోయి ఉండి మొదుబారిన తోట మళ్ళీ ఒక క్రాప్ సెట్ అయింది, మళ్ళీ గ్రోత్ తీసుకురావాలి, ఫ్లవరింగ్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటే కనుక డిఫెండర్ అనేది మనకు వారధి టెక్నాలజీ రీసెంట్గా లాంచ్ చేయడం జరిగింది. ఒక టూ డేస్ మాత్రమే అయింది. చాలా ఎక్సలెంట్ మందు అయితే మనం చెప్పుకోవచ్చు. దాంట్లో మనకు డిఫెండర్ ఒకటి, ఆర్బిటర్ ఒకటి, రెండు కూడా two fifty M L two fifty M L మనకు అలెక్సా ఫైవ్ జీ మాదిరిగానే ఉంటాయి. ఎందుకంటే చాలామంది రైతులకి వారధి టెక్ వాడిన పొలాలు చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. వారధి టెక్ ప్రొడక్ట్స్ వాడిన రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మనకి ప్రమోషన్ అనేది ఏది కూడా నేను చెప్పట్లేదు. రైతుకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా రిజల్ట్ ఉన్నప్పుడు మాత్రమే మనం ఖచ్చితంగా చెప్పేదైతే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే రైతుని వన్ పర్సెంట్ కూడా నష్టపరిచే ఉద్దేశం మన దగ్గర ఎప్పుడు ఉండదు. అది మనకు ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే రైతులకైతే తెలుసు. కాబట్టి ఈ విధమైన ఫ్లవరింగ్ మనకి ఈ విధమైన ఫ్లవరింగ్ రావాలా, వచ్చిన పూత కాపుగా సెట్ అవ్వాలని చెప్పేసి అనుకుంటే మనకు వారధి ప్రొడక్ట్స్ అయితే వారధి టెక్ ప్రొడక్ట్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అందులో డిఫెండర్ ఒకటి చాలా బాగుంది. అయితే నా వారధి ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి, డిఫెండర్ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి మనకి డౌట్ రావచ్చు. అయితే మొదబారిన తోట ఇప్పుడు ఉందనుకోండి, డిఫెండరే స్ప్రే చేయండి. డిఫెండర్ స్ప్రే చేసిన తర్వాత మధ్యలో ఏదైనా సరే ఒకటి మంచి పూత కాత వచ్చి ఉంటుంది కాబట్టి బ్లాక్ త్రీకి సంబంధించి ఒక కాంబినేషన్ చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే వారధి స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే జనవరి మాసం వచ్చేపాటికైతే కనుక ఖచ్చితంగా కంటిన్యూషన్గా వాడుకునే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే తక్కువ కాస్ట్, మనకు ఖర్చు అనేది మిగులుతుంది అనమాట. కాబట్టి ఈ విధంగా ప్రాసెస్ చేసుకుంటూ వెళ్తే మంచి ఫలితానికి అవకాశం అయితే ఉంటుంది. మనం వారధి స్ప్రే చేసి కరెక్ట్గా వారానికి ఈ విధమైన రిజల్ట్స్ అయితే ఉన్నాయి. వచ్చిన పూత కూడా మనకు కాయగా సెట్ అవుతుంది. ఫ్లవరింగ్ కూడా చూడండి చాలా ఎక్సలెంట్గా రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఇవి వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అయితే డిఫెండర్ అనేది మనకు గ్రోత్కి, సెకండ్ స్టెప్ గ్రోత్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో గ్రోత్ ఫ్లవరింగ్ మళ్ళీ తీసుకురావాలని చెప్పి అనుకుంటే, ఎందుకంటే మనకు ఇప్పుడుండే ఈ క్లైమేట్ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మనకు చలి వాతావరణం ఉంది, కూలింగ్ ఎక్కువ శాతం ఉంటుంది. కాబట్టి మొక్కకు వెంటనే గ్రోత్ వచ్చి వచ్చిన ఫ్లవర్ కూడా కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కూడా తోటలు ఎవరు వదిలేసుకోకండి, దయచేసి రైతులు గమనించండి. మార్కెట్ విషయం అంటారా, ఒకసారి ఉండొచ్చు లేకపోవచ్చు. మార్కెట్ వచ్చినప్పుడు మన దగ్గర సరుకు ఉండాలి ఖచ్చితంగా, మన దగ్గర పంట కూడా ఉండాలి కదా. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ మనం పంట తీసుకునే పంట పెట్టుబడి ఇది దిగుబడి ఎక్కువ తీసుకునే ప్రయత్నం అయితే చేయాలన్నమాట. అయితే మన పొలం కూడా కాపు అయితే సెట్ కాలేదు, గ్రోత్ బాగా వచ్చింది వారధి వారధి స్ప్రే చేయడం వల్ల. కాంబినేషన్ అయితే అల్టిమేట్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా స్ప్రే చేసుకోవచ్చు. బకీలు ఒకటి, వారధి రెండింటి కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేశాను అనమాట. అయితే ఇప్పుడు మనం పంతొమ్మిదో డోస్గా స్ప్రే చేస్తున్నాం మందులు. ఈ విధంగా ఫ్లవరింగ్ వచ్చింది కాబట్టి దీంట్లో బ్లాక్ త్రిప్స్ అటాకింగ్ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రెండు మేజర్ సమస్య అయితే కాబట్టి ఒక బెస్ట్ మందు అయితే స్ప్రేయింగ్ చేస్తూ ఉన్నాను. అది చూసుకుంటే కనుక మనకు చాలామంది రైతులకు తెలిసినది ఇది గోద్రేజ్, మనకి గోద్రేజ్ కంపెనీ గ్రాసియా అనమాట. దీంట్లో టెక్నికల్ చూసుకుంటే కనుక మనకు ఫ్లిక్సామ్ అంటే టెన్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది ఒక broad spectrum and contact systemic ఇన్సెక్టిసైడ్గా మనం పరిగణించవచ్చు. అంటే మనకు బ్రాడ్ స్పెక్ట్రమ్ అనగా ఏంటంటే మనకు రెండు లేదా అంతకు మించి ఎక్కువ తెగులను రసం పీల్చి కీటకాలను అరికట్టినప్పుడు దాన్ని బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్గా పరిగణించడం జరుగుతూ ఉంటుంది. మనం స్ప్రే చేసిన వెంటనే మొక్క అన్ని భాగాల్లోకి ప్రవేశిస్తుంది. ఇది మన గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించింది. అంటే పురుగు మందుల్లో గ్రూప్స్ ఉంటాయని మీకు చాలా వీడియోలో చెప్పాను. గ్రూప్ నెంబర్ థర్టీకి సంబంధించిన ఒక సుపీరియర్ మాలిక్యూల్ అయితే మనం చెప్పుకోవచ్చు. ఈ ఫ్లుక్సామాటెడ్ అనే టెక్నికల్ బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు సన్న పురుగు నుంచి మధ్యస్థ రకమైన పురుగు వాటి కూడా పూర్తిగా కంట్రోల్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు మొక్క మంచి క్వాలిటీ వస్తుంది, వచ్చిన పూత కాపుగా సెట్ అవడానికి అవకాశం ఉంటుంది. బ్లాక్ త్రిప్స్ పైన చాలా సమర్థవంతంగా పనిచేసే టెక్నికల్ ఒకటి మనకు ఈ ఫ్లుక్సామైటమ్ అని చెప్పొచ్చు. అయితే ఇదివరకు మనం స్ప్రే చేసిన అల్టిమేట్లో కూడా మనకు బ్రాఫిల్ అనే టెక్నికల్ ఉంటుంది. రీసెంట్గా మనకు వారధిలో కలిపి స్ప్రే చేసిన మన బకీల్లో కూడా ఫిప్రోనిల్ ఇమిడాక్లోప్రిడ్ ఉంటుంది కాబట్టి అది కూడా మనకు బ్లాక్ త్రిప్స్ పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు బ్లాక్ త్రిప్స్కి కాంబినేషన్ లేనట్టుగా మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు, దయచేసి రైతులైతే గమనించనమాట. అయితే ఇది వచ్చేసి గ్రాసియా మనకు ఎకరానికి వన్ సిక్స్టీ ఎంఎల్ నూట అరవై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే దీన్ని వాడుకునే విధానం ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పంట ఈ విధంగా ఫ్లవరింగ్ ఉండాలి, గ్రోత్ ఉండాలి. ఈ విధంగా ఉన్న సిచ్యువేషన్లో వాడుకుంటేనే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎప్పుడైనా సరే రైతులు గమనించండి, ఫ్లవరింగ్ ఈ విధంగా ఎక్సలెంట్గా ఉన్నప్పుడు కనుక ఇలాంటి మందులు స్ప్రే చేసుకుంటే వచ్చిన పూత మొత్తం కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో కాంబినేషన్లో కావాలనుకుంటే మీరు గోద్రేజ్ కంపెనీ డబ్బులు కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఎకరానికి వంద ఎంఎల్ ఉంటుంది, బ్రా హోమోబ్రాసన్ లాంటి టెక్నికల్ అయితే ఉంటుంది. కాకపోతే మన పొలంలో ఇంత మంచి ఫ్లవరింగ్ ఉన్నప్పుడు దాన్ని వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఫ్లవరింగ్ లేకున్నప్పుడు వాడితే మంచి ఫలితాలు ఉంటాయి, కానీ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఫ్లవరింగ్ మందు వేసుకోవాల్సిన అవసరం లేదు. న్యూట్రియన్స్ వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇది మనం రెండు ఎకరాలు కాబట్టి గ్రాస్ అనేది మనకు రెండు అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాం. ఎకరానికి నూట అరవై ఎంఎల్ మాదిరిగా ఇది స్ప్రే చేస్తే ఆటోమేటిక్గా బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయ్యి వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి దీన్ని స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం మనం పంతొమ్మిది డోస్గా చూసుకుంటే కనుక. ఇది ఖచ్చితంగా బ్లాక్ త్రిప్స్ పైన అయితే కనుక ఎర్రనల్లి ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా మీరు దీంట్లో హనాబీ కాంబినేషన్ వేసుకోవచ్చు, ఓమైట్ వేసుకోవచ్చు, అదేవిధంగా మనకు సీజ్మేట్ కూడా దీంట్లో కాంబినేషన్లో వేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే మనం వారధి స్ప్రే చేసిన తర్వాత ఎర్రనల్లి అనేది పూర్తి కంట్రోల్ అయింది కాబట్టి మనకి ఎర్రనల్లి సమస్య లేదు కాబట్టి నేను దీన్ని సింగిల్గానే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నాను. కాబట్టి అవసరం లేదనుకున్నప్పుడు అవసరం లేదు, అవసరం ఉన్నప్పుడు తప్ప కాంబినేషన్లో మాత్రమే స్ప్రే చేయాలి. అవసరం లేకున్నప్పుడు మనం దాన్ని కాంబినేషన్ వాడాల్సిన అవసరం అయితే లేదు కాబట్టి సింగిల్గా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది మనం పంతొమ్మిది డోస్గా స్ప్రే చేస్తున్న మందులు. ఈ విధమైన ఫ్లవరింగ్ సిచ్యువేషన్లో గ్రాస్ అనేది స్ప్రే చేస్తూ ఉన్నాను. కాబట్టి గ్రోత్ ఫ్లవరింగ్ బాగా రావాలని చెప్పేసి అనుకుంటే ఒక బెస్ట్ ప్రొడక్ట్స్ ఇప్పుడు మనకి ఒకటి వారధి, దాంతోపాటు ఈ నెక్స్ట్ చూసుకుంటే కనుక డిఫెండర్ ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చిన మందు. ఈ మందులు స్ప్రే చేసుకుంటే కనుక అల్టిమేట్గా మళ్ళీ ఒక కాప్ సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నేను స్ప్రే చేసేటప్పుడు కూడా దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో తీస్తాను అనమాట. ఇది వీడియో అయితే కనుక thanks for watching, thank you very much.